Hi viewers, welcome to our channel. చూసారా, పొడి పొడిగా పెసరపప్పుతోటి కూర అండి. ఇది చాలా హెల్దీ కూర. ఇది ఏమిటి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. పొన్నగంటి కూర అండి. మన టెర్రస్ గార్డెన్లో మీకు చూపించాను కదా, అన్ని టబ్బుల్లో కూడా పొన్నగంటి కూర నాటుకున్నాను. ఇప్పుడు ఈ ఆకు తీసేసి కొమ్మలన్నీ కూడా నేను నాటేస్తే మళ్ళీ అవి బతుకుతాయండి. ఇది మనం నీళ్ళల్లో పెట్టినా కూడా చక్కగా వేళ్ళు వచ్చేస్తాయండి. నీళ్ళల్లో కూడా చాలా బాగా పెరుగుతుంది, వేళ్ళు తెల్లగా వస్తాయి. ఏదైనా బాటిల్స్ ఖాళీ ఉన్నాయి అనుకోండి, చక్కగా నీళ్లు పోసేసి ఈ కొమ్మలు అందులో పెడితే పొన్నగంటి కూర చక్కగా వచ్చేస్తుంది. దీనికి కావలసిన పదార్థాలు పొన్నగంటి కూర, పసుపు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, నూనె, పెసరపప్పు, తిరగమాత గింజలు. ఈ పెసరపప్పు అనేది నేను ఒక గంట ముందు నీళ్ళల్లో వేసేసానండి, నానబెట్టేసాను ఆల్రెడీ వీడియో కోసం. ఇది ఏంటంటే మనం ఎప్పుడైనా వడపప్పుగా చేసుకున్నప్పుడు, పూజలకు వడపప్పు చేసుకుంటాం కదా, ఆ వడపప్పు చేసుకున్నప్పుడు ఇటువంటి ఆకుకూరల్లో కానీ క్యాబేజీ కూరలో కానీ పెసరపప్పు అనేది చాలా బాగుంటుంది. పెసరపప్పు నానిపోయిందండి. అలాగే దీనికి తిరగమాత గింజలు కూడా కావాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయ ఇష్టపడే వాళ్ళైతే కనుక మనం పొడుగు చీలికలుగా చేసుకుని తిరగమాతలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చండి. పొన్నగంటి కూర అంతా కూడా ఒలిచేసి కడిగి పెట్టుకున్నానండి. ముందుగా మనం బాండీ వేడి అంటే బాండీలో నీళ్లు పోసేసి ఆకుకూర అందులో వేసి ఉడికించుకుందామండి. నీళ్లు పోసేసాం కదా, ఇప్పుడు ఇందులో బాగు చేసుకున్నటువంటి కడిగాం కదా, చక్కగా బాగు చేసుకొని కడిగాము. ఆ కూరంతా వేసేసుకుని మగ్గ పెట్టుకుందామండి. నీళ్ళు అనేది ఎక్కువ పోయొద్దండి, ఎందువల్ల అంటే బాగా వార్చేసేయాలి కదా నీళ్లు. కూర ఉడికిన తర్వాత నీళ్ళు అనేవి వార్చేస్తే మనకి అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా వెళ్ళిపోతాయండి. అందువల్ల సరిపడా నీళ్లు పోసుకుని కొద్దిగా నీళ్లు అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాము. ఒక్క 5 నిమిషాల్లో మగ్గిపోతుందండి చక్కగా. 2 నిమిషాల తర్వాత మూత తీసాను చూడండి. ఇప్పుడు ఇంకొంచెం మగ్గాలి, నీరు కూడా ఉందండి. ఇదంతా కూడా కలిపేసేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత అనేది పెట్టేసుకుందాము. నీళ్ళు అనేవి మాత్రం ఎప్పుడూ కూడా వంపేయద్దండి.
మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలియబెట్టుకుందామండి. నీరంతా కూడా ఎగిరిపోయింది. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా మనం ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. 5 నిమిషాలు 10 నిమిషాల లోపే ఉడకాలి. మొత్తం ఆకంతా ఉడికిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేసుకొని మనం పప్పు గుత్తి కానీ ఇట్లాగా పావు బాజీది స్టిక్ ఉంటుంది కదా, దాంతో కానీ మెదిపేసేసుకుందాము. మొత్తం మెదిపేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు కూరకి మనం తిరగమాత పెట్టుకుందాము. చూడండి, ఇట్లా పొడి పొడిలాడిపోతుంది. ఎంత బాగుందో చూడండి, గ్రీన్గా చక్కగా మనకి కూర కూడా బాగుంది. మన గార్డెన్లో కూర కదండి, తొందరగా మగ్గిపోతాయండి కూరలు మనం పండించుకున్నటువంటివి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం నూనె వేసేసుకుని తిరగమాత గింజలన్నీ వేసేసుకుందాము. నేను చిన్నుల్లిపాయ వేస్తున్నానండి. ఒకవేళ చిన్నుల్లిపాయ ఇష్టపడని వాళ్ళు ఇంగుతో అయినా దీన్ని చేసుకోవచ్చు. ఇలా తిరగమాత వేసేసుకుని మనం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ కరివేపాకు అనేది వేసుకుందామండి. తిరగమాత వేగిపోయింది. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం చితక్కొట్టానండి, అంటే కొంచెం పాయని గరిటె పెట్టి మెదిపానండి. వెల్లుల్లిపాయని మనం చితక్ కొట్టేసేసి వేసుకుంటే తొందరగా వేగుతుంది, సువాసన కూడా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసేసి బాగా కలిపేసేసుకున్న తర్వాత మనం ఉడికించి మెదుపుకున్నటువంటి ఆకుకూర వేసేద్దాము. ఇది 15 రోజులకు ఒకసారి అయినా ఈ ఆకుకూర తీసుకుంటే కంటికి మంచిదని చెప్తారండి పెద్దవాళ్ళు, ఈ పొన్నగంటి కూర అనేది. ఇప్పుడు మీరు ఉల్లిపాయ కనుక ఇష్టపడే వాళ్ళైతే ఫ్లేవరు ఇందులో మనం తిరగమాత వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదండి. ఆకంతా కూడా ఇట్లా వేసేసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, నీరు వడగొట్టేసి పెసరపప్పు కూడా వేసేసుకుందాము. నానిన పెసరపప్పు మనకి 2 నిమిషాల్లో మగ్గిపోతుందండి, ఎక్కువసేపు పట్టదు. మొత్తం కూర అంతా ఇలా కలిపేసేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు పసుపు వేసేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసేస్తున్నానండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా మనం వేసుకుందాం. ఆకుకూరలకి మనకి ఏంటంటే తక్కువ పడుతుందండి ఉప్పు అనేది, ఉప్పు ఎక్కువైపోతుంది ఎక్కువ వేసుకుంటే, చూసి వేసుకోవాలి. కాబట్టి మీరు ఎంత తింటారో మీ రుచిని బట్టి ఉప్పు కారం అనేది వేసుకోండి. మొత్తం ఒక్కసారి కలిపేసేసుకుందాం, ఉప్పు అంతా కలిసేటట్టుగా. మూత పెట్టకూడదండి ఇప్పుడు.
ఇలా కలిపేసేసుకుని చివరికి మనం కొద్దిగా వేగిన తర్వాత 2 నిమిషాలు కారం వేసేసుకుందాము. ఒకవేళ పిల్లలు కారం తినలేరు అంటే కారం అనేది స్కిప్ చేసేయచ్చండి. ఎండుమిరపకాయలే మనకి కూరకి కారం అండి, విడిగా కారం వేయ అవసరం లేదు పిల్లలకి పెట్టాలి అనుకుంటే. మొత్తం బాగా ఇలా కలిపేసేసుకుని 2 నిమిషాలు ఉంచుదాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పొయ్యి మించి దించుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. ఇది చపాతీలతో బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి బాగుంటుందండి. మనం ఉత్తిగా కూడా తినచ్చండి స్నాక్ లాగా, చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పొడి పొడి ఆడిపోతుందండి కూర. ఇంత ఆరోగ్యకరమైన రుచికరమైన కూరని మీరు తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు కూడా మగ్గిపోయింది చూడండి, పప్పులు పప్పులుగా కనపడుతోంది. ఇలా పొడి పొడిగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.